Elselah Books పాడ్కాస్ట్కి స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన పుస్తకం గురించి మాట్లాడుకోబోతున్నాం. దాని పేరు డిసైపిల్షిప్. దీన్ని రాసింది జె హెన్రిచ్ ఆర్నాల్డ్. అసలు ఈ పుస్తకం ఎందుకంత ప్రత్యేకమంటే, ఇది మనల్ని, మన జీవితాన్ని ఒక ముఖ్యమైన ప్రశ్న అడుగుతుంది, ఒక ఎంపిక చేసుకోమని సవాలు చేస్తుంది. చూడండి, పుస్తకం మొదట్లోనే ఎంత సూటిగా ఉందో. హెన్రీ నవెన్ చెప్పినట్లు ఇది ఏదో సామాన్యమైన పుస్తకం కాదు, చాలా టఫ్ బుక్ అంట. నిజానికి ఇది సత్యం, అసత్యం, రక్షణ, పాపం, నిస్వార్థం, స్వార్థం, వెలుగు, చీకటి వీటి మధ్య ఒక నిర్ణయం తీసుకోమని మనల్ని నిలదీస్తుంది. ఈ పుస్తకాన్ని రాసిన వ్యక్తి జె హెన్రిచ్ ఆర్నాల్డ్ అసలొక థియాలజిస్ట్ కాదంట. అంటే పెద్ద పెద్ద సిద్ధాంతాలు చెప్పే పండితుడు కాదు. ఆయన ఒక సీల్జోర్గర్, అంటే ఒక ఆధ్యాత్మిక మార్గదర్శి. ఆయన చెప్పేవన్నీ అనుభవం నుంచి వచ్చినవే. క్రీస్తు బోధనల్ని నిజ జీవితంలో పాటించడానికి ప్రయత్నించే ఒక కమ్యూనిటీలో ఆయన అనుభవించిన సత్యాలివి. సరే, అంత గట్టిగా ఒక ఎంపిక చేసుకోమనడమంటే అసలు దేని గురించి? ఆర్నాల్డ్ చెప్పేదేంటంటే, అసలు శిష్యత్వం అనేది మనం బయటకు చేసే పనులతో కాదు, లోపలి నుంచి మనలో వచ్చే ఒక సంపూర్ణ మార్పుతో మొదలవుతుందంట. ఇక్కడొక చిన్న తేడాను చాలా స్పష్టంగా చూపిస్తున్నారు. ఒకటి, కేవలం ఆదివారానికి మాత్రమే పరిమితమయ్యే మతం, అంటే ఏదో ఆ రోజుకి మాత్రమే భక్తి, తర్వాత మామూలే. దానికి ఇంకోవైపు మన జీవితాన్ని మొత్తం లోపలి నుంచి బయట వరకు పూర్తిగా మార్చివేసే పరివర్తన. చూస్తుంటే ఒకటి చాలా పైపైన, ఇంకోటి చాలా లోతుగా అనిపిస్తుంది కదా. ఈ మార్పులో మొదటి అడుగు పశ్చాత్తాపం. అయితే పశ్చాత్తాపం అనగానే మనకి భయం వేస్తుంది, ఏదో మనల్ని మనం శిక్షించుకోవాలి అనుకుంటాం. కాని ఆర్నాల్డ్ చెప్పేది అది కాదు. ఇది మనల్ని మనం బాధపెట్టుకోవడం కాదంట. సింపుల్గా చెడు నుంచి మనస్ఫూర్తిగా వెనక్కి తిరిగి మన హృదయాన్ని దేవునివైపు తిప్పడమే. అయితే ఈ అనుభవం కొంచెం షాకింగ్గా ఉంటుందంట. నిజమైన పశ్చాత్తాపం అనుభవించిన వాళ్లకే తెలుస్తుందంట అది మన హృదయాన్ని మైనంలాగా కరిగిస్తుందని. ఎందుకంటే అది మనలో దాగి ఉన్న పాపాన్ని ఒక్కసారిగా మన ముందు పెట్టి చూపిస్తుంది. దీనివల్ల మనం షాక్ అవ్వొచ్చు. కాని అసలుద్దేశమేంటంటే ఆ కఠిన హృదయాన్ని మెత్తపరిచి దేవుణ్ణి స్వీకరించేలా చేయడం. ఓకే, ఇప్పుడు హృదయం తెరుచుకుంది. ఇక అసలు ప్రయాణం మొదలు. మరి ఈ ప్రయాణానికి ఆధారమేంటి? ఎక్కడ్నుంచి స్టార్ట్ చేయాలి? ఈ పుస్తకం చెప్పే ఒకే ఒక్క సమాధానం విశ్వాసం. కాని ఇప్పటున్న ఈ ప్రపంచంలో ఇంత గందరగోళం మధ్యలో ఒకరు నిజంగా దేవుణ్ణి ఎలా కనుగొనగలరు? చాలా పెద్ద ప్రశ్న కదా ఇది. దీనికి ఆర్నాల్డ్ ఇచ్చే సమాధానం చాలా సింపుల్గా, చాలా డైరెక్ట్గా ఉంటుంది. దేవుడు దొరకలేదని మనం సాకులు చెప్పలేమంట. మనం మనస్ఫూర్తిగా తలుపు తడితే అది ఖచ్చితంగా తెరుచుకుంటుంది. ఎందుకంటే దేవుడు మనం కనుక్కుంటామని ఎదురుచూస్తున్నాడు.
అంటే ఇక్కడ విశ్వాసమంటే ఏదో బుర్రతో వాదించి దేవుడు ఉన్నాడని నిరూపించడం కాదు. ఇది అంతకన్నా గొప్పది, అంతకన్నా పర్సనల్. ఇది ఒక సజీవమైన లోపలి అనుభవం. దేవుని మీద నమ్మకం, ఆ నమ్మకమే ఆ సంబంధాన్ని మొదలుపెడుతుంది. అయితే ఈ విశ్వాసంలో సాగే ప్రయాణం అంత సులువు కాదు. ఆర్నాల్డ్ ఇక్కడ కూడా చాలా క్లియర్గా చెప్తున్నారు. ఇది మనలోని అధమ స్వభావంతో మనం ప్రతిరోజూ చేసే ఒక నిరంతర యుద్ధం. ఇక్కడే ఒక చాలా ముఖ్యమైన, ఇంకా కొంచెం కష్టమైన ప్రశ్న వస్తుంది. అసలు శోధన ఎక్కడ ఆగుతుంది? పాపం ఎక్కడ మొదలవుతుంది? ఆ రెండింటి మధ్య గీత ఎక్కడుంది? ఆ తేడా మన ఎంపికలోనే ఉందంట, మన వైఖరిలోనే ఉందంట. ఒక చెడు ఆలోచన మనసులోకి రావడం పాపం కాదు, అది శోధన. కాని ఆ ఆలోచనను మనం ఎంచుకుని దానిని ఎంజాయ్ చెయ్యాలని నిర్ణయించుకున్నప్పుడు అప్పుడది పాపంగా మారుతుంది. దీన్ని వివరించడానికి ఒక అద్భుతమైన పోలిక వాడారు. మార్టిన్ లూథర్ చెప్పినట్టు, పక్షులు మన తలమీదుగా ఎగురుతుంటే మనం ఆపలేం, కాని మన తలమీద గూడు కట్టుకోకుండా అయితే ఆపగలం. చాలా పవర్ఫుల్ కదా? అంటే శోధనలు మన మైండ్లోకి రావడం కామన్, కాని వాటినక్కడే స్థిరపడనివ్వకుండా ఉండడం మన చేతుల్లోనే ఉంది. సరే, లోపలి మార్పు, విశ్వాసంతో ప్రయాణం, అంతర్గత పోరాటం, ఇవన్నీ అయ్యాక అసలు ఈ శిష్యత్వం యొక్క అంతిమ లక్ష్యమేంటి? మనం ఎక్కడికి చేరుకోవాలి? చాలామంది అనుకున్నట్టు మనం ఏదో మంచి వ్యక్తిగా మారడం లేదా పుణ్యాత్ములం అయిపోవడం ఇది లక్ష్యం కాదంట. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. అసలు లక్ష్యమేంటంటే మనల్ని మనం ఖాళీ చేసుకోవడం, మన అహంకారం నుంచి, మన కోరికల నుంచి విడుదల పొందటం. చివరిగా ఈ పుస్తకం యొక్క సారమంతా ఇక్కడే ఉంది. శిష్యత్వం అనేది మనం ఏదో చేయడం కాదు, దేవుడు మనలో నివసించడానికి, ఆయన మన ద్వారా పనిచేయడానికి మనం స్థలాన్ని సృష్టించడం. Making room for God. అంటే మనం పక్కకి జరిగితే ఆయన ప్రవేశిస్తారు. ఇది మనల్ని అందర్నీ ఆలోచింపజేసే ఒక ప్రశ్నతో వదిలేస్తుంది. ఈ ప్రపంచమంతా ఎప్పుడూ గొడవగా, శబ్దంగా ఉంటుంది కదా. అలాంటప్పుడు మనల్ని మనం నిశ్శబ్దంగా చేసుకుని దేవునికి స్థలమివ్వడమంటే దాని నిజమైన అర్థమేంటి? ఈ పుస్తకాన్ని చదవడానికి ప్రయత్నించండి, దీవించబడండి. విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని విషయాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.